Chapter number 11. ఒక మ్యాజిక్ అనేది మీ జీవితంలో, అందరి జీవితంలో ఉండవలసిన ముఖ్యమైన ఘటన. సో ఈరోజు చెప్పుకునేది, మీరు 10% మాత్రమే మైండ్ ఉపయోగిస్తున్నారు. 90% సబ్ కాన్షియస్ మైండ్ ఎవరు ఉపయోగించడం లేదు. Yes or no? So మనకు తెలిసింది చాలా ఉంది, తెలుసుకోవాల్సింది ఇంకా ఉందన్నమాట. ఒక మ్యాజిక్ అనేది ఒక ఉదయం. చాప్టర్ నెంబర్ 11. మీరు ప్రతి ఉదయం నిద్ర లేవగానే ఆ రోజు జీవించి ఉండడం ఒక ఎంతో అద్భుతమైన రోజు తలుచుకోండి. జీవించి ఉండడం, ఆలోచించగలిగి ఉండడం, ఆనందించగలిగి ఉండడం ఎంత అదృష్టమో కదా. అవునా కదా ఫ్రెండ్స్? ప్రతి ఉదయం మనకు మ్యాజిక్ లాంటిది. ఒక్కసారి మీరు ఊహించుకోండి. ఎప్పుడైతే ఊహించుకుంటారో మీ జీవితంలో మ్యాజిక్ జరుగుతుంది. మీకు ఆ రోజంతా ఆనందంగా గడపాలంటే మీరు చేయవలసిన అతి సులభమైన పని ఉదయం లేవగానే ఒక మనసును కృతజ్ఞత భావంతో నింపుకోండి. ఒక్క రూపాయి కూడా ఖర్చు కాదు ఫ్రెండ్స్. రచయిత ఏమంటున్నారంటే, ఉదయం లేవగానే మీ మనసులో కృతజ్ఞత భావంతో నింపుకోవడం, మీ హృదయపు కార్యక్రమాల్లో కృతజ్ఞతను కలుపుకుంటే దాని మ్యాజిక్ ప్రభావం మీకు రోజంతా తెలుస్తూనే ఉంటుంది. ఉదయం లేవగానే మీరు హడావుడి లేవకుండా ప్రశాంతంగా, నిదానంగా, దృఢ సంకల్పంతో, ఇష్టంతో, నమ్మకంతో మీరు ఆ మ్యాజిక్ ఉదయానికి thank you చెప్పాలి, కృతజ్ఞత చెప్పుకోవాలి. అవునా కదా? మీరు ఎలా నిద్ర లేవాలంటే, సంవత్సరానికి ఒక్కరోజు బర్త్డే కాదు, ప్రతిరోజు బర్త్డే జరుపుకోవాలి ఫ్రెండ్స్. ఆనందంగా జీవితంలో సంతోషంతో ఉండాలి. ప్రతి ఉదయము మీరు కృతజ్ఞత ప్రకటించే అవకాశాలు చాలా వస్తాయి. అది మీ పనులకు ఏమీ అడ్డం కాదు, మీ సమయాన్ని దోచుకోదు. మీరు మీరు పని చేసుకుంటూనే కృతజ్ఞత ప్రకటించవచ్చు. మీ ఉదయపు దినచర్యలో కృతజ్ఞత భావాన్ని కలపడం వల్ల మీకు ఒక అదనపు లాభం కూడా చేకూరుతుంది. అది ఎలా అంటే, ఉదయం వేళ పని రద్దీలో మీకు ప్రతికూల ఆలోచనలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందువలన మీరు తెలియకుండానే మీరే హాని కలిగించుకుంటారు. మీరు కృతజ్ఞత చూపవలసిన విషయాల గురించి ఆలోచిస్తే ప్రతికూల భావాలకు ఆస్కారమే ఉండదు. ఉదయం అలా అభ్యాసం చేసినప్పుడు మీ రోజువారీ కార్యక్రమంలోకి మీరు సంతోషంగాను, ఆ రోజు మీకు చాలా బాగుంటుందనే ఆత్మవిశ్వాసంతోనూ జొరపడవచ్చు. అప్పుడు మీ మీద మ్యాజిక్ ఎలా పనిచేస్తుందో మీరే ప్రత్యక్షంగా చూడవచ్చు. ఈరోజు మీరు నిద్ర లేవగానే ఏ పని మొదలు పెట్టక ముందు, ఎవరితో మాట్లాడక ముందు మ్యాజిక్ మంత్రం thank you అనండి. మీకు మీరే thank you చెప్పుకోండి అంటున్నారు. ఆ రోజు మీరు జీవించి ఉన్నందుకు కృతజ్ఞత చెప్పండి. అవునా కదా? ఎప్పుడు ఏమవుతుందో అన్ఎక్స్పెక్టెడ్, ఎక్స్పెక్టెడ్గా ఏదైనా జరగవచ్చు. రాత్రి పడుకున్న వాళ్ళు మార్నింగ్ లేవలేకపోవచ్చు. కాబట్టి ఉదయం లేచిన వెంటనే ఒక అద్భుతమైన రోజుకి మీరు మనస్ఫూర్తిగా thank you చెప్పి welcome చేయండి. Have a great day, have a beautiful day అని మనసులో అనుకోండి. మరొక రోజు లభించినందుకు కృతజ్ఞత చెప్పండి. మీ జీవితం ఒక కానుక అయితే అందులో ప్రతిరోజు కూడా ఒక కానుకే. ఈ విషయం అర్థం చేసుకున్నప్పుడు మనం కానుకగా వచ్చే ప్రతి ఉదయానికి కృతజ్ఞత కాకుండా ఉండలేం. అదేముంది, ఇవాళ ఉండడం రేపు అనేది రావడం ఒక గొప్ప సంగత అనుకోకండి.
ఒకరోజు లేకపోయినా కష్టమే. మీరు ఉదయం నిద్ర లేవగానే ఎంత మత్తుగా ఉన్నా సరే, పని తొందర ఉన్నదని మీ అలారం పెట్టినా సరే, వారంతలో ఎక్కువసేపు నిద్రపోయినా సరే, ఏది ఏమైనా లేవగానే తప్పకుండా మీ జీవితానికి రోజు కలిసినందుకు thank you అనుకోండి. రాత్రి బాగా నిద్రపోయినందుకు thank you చెప్పుకోండి. పడుకోవడానికి ఒక మంచం, ఒక పరుపు, దిల్లు ఉన్నందుకు కృతజ్ఞతలు చెప్పండి. లేస్తూనే నేల మీద కాళ్ళు మోపి భూమికి కృతజ్ఞతలు చెప్పండి. మీకు ఒక స్నానాల గది ఉంది, అందుకు thank you చెప్పండి. అందులో పంపు తిప్పగానే ప్రతి ఉదయం శుభ్రమైన నీళ్ళు వస్తున్నాయి, thank you చెప్పండి. దేశంలో పట్టణాలలో నేలను తవ్వి పైప్ లైను మీకు పరిశుభ్రమైన వేడినీళ్లు, చన్నీళ్లు వచ్చేలా చేసిన ప్రతి శ్రామికులకు మనసులో thank you చెప్పుకోండి. టూత్ బ్రష్ thank you. ఇవేవి లేకపోతే మీ ఉదయం ప్రశాంతంగా ఉండదు, అవునా కదా? మార్నింగ్ లేచిన వెంటనే మన భూమి మీద కాళ్ళు పెడుతున్నాం, ఒక్కసారి భూమాతకి టచ్ చేసి మనస్ఫూర్తిగా thank you చెప్పండి. రాత్రి పడుకున్నప్పుడు మన బ్లడ్ సర్క్యులేషన్ మొత్తం ఇన్బ్యాలెన్స్ అయిపోయి ఉంటుంది. ఎప్పుడైతే భూమిని టచ్ చేస్తామో భూమికి అయస్కాంత శక్తి ఉంటుంది, అవునా కదా? గ్రావిటేషన్ ఫోర్స్ అంటాం. ఎప్పుడైతే భూమి మీద కాళ్ళు పెడితే మనం టచ్ చేసినప్పుడు మన బాడీలో రక్త ప్రసరణ అనేది బ్యాలెన్స్ అవుతుంది. కాబట్టి మీరు బాత్రూమ్కి వెళ్ళినా సరే, ట్యాప్ తిప్పినా సరే, ముఖం కడుక్కున్నా సరే, బ్రష్ చేసినా సరే, స్నానం చేసినా సరే, ఇలా ప్రతి వస్తువుకు thank you చెప్పడం అలవాటు చేసుకోండి అంటున్నారు రచయిత. అట్లాగే మీరు బట్టలు ధరించేటప్పుడు మీకు సరిపడా బట్టలు ఉన్నందుకు, అందులోంచి ఈరోజు మీరు అనువైన బట్టలు ఏరుకునే అదృష్టం ఉన్నందుకు thank you చెప్పుకోండి. మీరు ధరించే వివిధ దుస్తుల తయారీలో ఎంతమంది శ్రమ ఉందో ఒక్కసారి తలుచుకోండి ఫ్రెండ్స్. మీరు ధరిస్తున్న దుస్తులు వెనకాల ఎంతమంది కష్టం ఉంటుంది ఆలోచించండి, అవునా కదా? అట్లాగే దేశాల నుంచి వస్తున్నాయో కూడా గమనించండి, వారందరికీ కృతజ్ఞతలు చెప్పండి. మీరు ధరించే పాదరక్షకులు అవి లేకపోతే ఎంత కష్టం ఆలోచించండి, అందుకే వాటి కృతజ్ఞతలు చెప్పుకోండి. మీ దగ్గర ఉన్న ప్రతి వస్తువుకి పెన్ను, పేపరు, పుస్తకం, సెల్ ఫోను, బైక్, మీ ఇంటికి ప్రతిదానికి thank you చెప్పుకోండి. ఒక కొత్త ఉదయాన్ని చూడగలగడం నాకెంతో ఆహ్లాదం అనిపిస్తుంది. ఎప్పుడు ఒక కొత్త ప్రయత్నం, ఒక తాజా ప్రారంభం. ఉదయంలో ఎక్కడో ఒక మ్యాజిక్ మన కోసం ఎదురు చూస్తూ ఉంటుంది, అవునా కదా? మీరు ఈ రోజు నుంచి కొత్తగా మారిపోవాలి. మీలో ఒక అద్భుతమైన వ్యక్తి ఉన్నారు, అతను బయటకు వస్తే తప్ప మీ జీవితంలో మ్యాజిక్ జరగదు. కృతజ్ఞత భావనను గుండె నిండా నింపుకొని దానిని అభ్యాసం చేస్తూ ఈ రోజుని వీలైనంత మంచి రోజుగా తలుచుకోండి. మీ ఉదయపు కార్యక్రమాల్లో మ్యాజిక్ని జోడించండి. నిద్ర నుంచి కళ్ళు తెరిచి మొదలు మీ ఉద్యోగానికి వెళ్లే వరకు మీరు వాడే ప్రతి సౌకర్యానికి thank you చెప్పండి. మీరు పొద్దున ఏ పనితో దినచర్య ప్రారంభించినా పర్వాలేదు, దానికి కృతజ్ఞత చెప్పండి. ఈ మ్యాజిక్ అభ్యాసాన్ని మీ మార్గదర్శిగా భావించండి. లేవగానే బ్రేక్ఫాస్ట్ చేస్తే అందులో ప్రతి పదార్థానికి thank you చెప్పండి. నిన్నటి క్లాస్లో చెప్పుకున్నాం కదా, మ్యాజిక్ అనేది ఒక దినుసు. మనం ఆహారం లేకపోయినా నీళ్లు లేకపోయినా ఒక్కరోజు కూడా ఉండలేం, అవునా కాదా? సో మీరు ఎప్పుడైతే ఒక వారం రోజులు మీరు తినే తిండికి thank you చెప్తారో మనస్ఫూర్తిగా, నెక్స్ట్ వారంలోనే మీకు ఇష్టమైన పదార్థం మీ ప్లేట్లోకి వస్తుంది ఫ్రెండ్స్. ఒకసారి ప్రాక్టీస్ చేసి చూడండి, మనస్ఫూర్తిగా చెప్పాలి. లేవగానే బ్రేక్ఫాస్ట్, అందులో ప్రతి పదార్థానికి thank you చెప్పండి. మీ ఉదయపు కాఫీకి, టీకి, పళ్ళ రసాలకు, బ్రేక్ఫాస్ట్ అన్నిటికీ thank you చెప్పండి. అవి మీకు రోజంతటికి సరిపోయే శక్తిని, ఆనందాన్ని ఇస్తాయి. మీ వంటింటి పరికరాలు కూడా కృతజ్ఞత చెప్పండి. మీ ఫ్రిడ్జ్కు, మీ ఓవెన్కు, మీ వంట చేసే వాళ్ళకు, ఇంట్లో అమ్మా నాన్నకు ప్రతిరోజు నిద్ర లేచి మంచం మీద నుంచి ఒక పాదం నేల కానించగానే నేను thank you అనుకుంటాను. రెండో పాదం నేల మీద పెడుతూ నీకు అనుకుంటాను. అంటే రెండు పాదాలు నేల మీద ఆనించేసరికి thank you పూర్తవుతుంది. అప్పుడు బాత్రూమ్కి దారితీస్తూ ప్రతి అడుగు thank you అనుకుంటాను. అడుగులు వేసుకుంటూ ఉన్నప్పుడు కూడా thank you చెప్పాలి అంట. బాత్రూంలో నేను ఏ వస్తువునైనా ముట్టుకున్నా thank you అనుకుంటాను. నేను స్నానం చేసి దుస్తులు వేసుకున్న నా పని ప్రదేశానికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నప్పుడు కూడా చాలా ఆనందంగా ఉంటాను. చెప్పాలంటే సంతోషంతో thank you చెప్తున్నాను. నేనెంత ఆనందంగా ఉన్నానంటే నాలో ఉండే కృతజ్ఞత భావం తన ప్రభావం చూపించినందన్నమాట. ఇంకా నాకు ఈరోజు ఒక అద్భుతమైన దినం అవుతుంది, విశ్వాసం కలుగుతుంది. ఇంకా నా దినచర్యలో నేను నిమగ్నమై అయినప్పుడు నాతో ఒక మ్యాజిక్ ఉందనే భావం కలుగుతుంది. ఎందుకంటే ఆ రోజంతా ఒకదాని వెంట ఒక మంచి జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మనకంతా బాగా జరిగిపోయిందని అనిపించడం లేదు మీకు. మీ మ్యాజిక్ ఉదయం అభ్యాసం క్రమ తప్పకుండా చేస్తే మీకు కళ్ళ ముందు కనిపిస్తుంది. ఒక్క రోజులో మీ జీవితంలో మ్యాజిక్ జరగదు ఫ్రెండ్స్. ప్రతిరోజు మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉంటే, ఈరోజు మీరు thank you చెప్పుకుంటే నెక్స్ట్ మీరు లేనిది కూడా మీ జీవితంలోకి కోరుకుంటారు. ఓకే, చాప్టర్ నెంబర్ 11 ముఖ్యాంశాలు, బుల్లెట్ పాయింట్స్. మ్యాజిక్ అనేది ఒక ఉదయం నిద్ర లేవగానే ఏ పని మొదలు పెట్టకముందే మీ మ్యాజిక్ మంత్రం thank you చెప్పుకోండి. గ్రాటిట్యూడ్ మనకు ఉండాల్సింది 4 మేనిఫెస్టేషన్ టెక్నిక్స్, అవునా కదా? దృఢమైన సంకల్పం ఉండాలి నెంబర్ 1. నెంబర్ 2 నమ్మకం ఉండాలి మీ మీద మీకు. నెంబర్ 3 ఓపిక ఉండాలి. నెంబర్ 4 గ్రాటిట్యూడ్, కృతజ్ఞత ఉండాలి. ఈ 4 స్టెప్స్ ఎవరైతే జీవితంలో ఉంటాయో వాళ్ళ జీవితంలో అనుకున్నది సాధిస్తారు ఫ్రెండ్స్. అది హెల్త్ కావచ్చు, మనీ కావచ్చు, ఫ్యామిలీ రిలేషన్స్ కావచ్చు, జాబ్ కావచ్చు, ఉద్యోగం కావచ్చు. మనం చెప్పుకునేది మ్యాజిక్ మంత్రం thank you, కృతజ్ఞత భావం. కళ్ళు తెరిచిన దగ్గర నుంచి మీరు మీ ఉద్యోగానికి బయలుదేరే వరకు మీరు వాడిన ప్రతి వస్తువుకు, మీరు తినే ప్రతి ఆహార పదార్థాలకి, రాత్రి పడుకుని పోయే ముందు వరకు మీరు వాడిన ప్రతి వస్తువుకు thank you చెప్పుకోండి. మీ అదృష్టాలు లెక్కించండి. ఆ 10 అదృష్టాల జాబితా తయారు చేసుకోండి. వాటికి మీరెందుకు కృతజ్ఞతలతో ఉన్నారో రాయండి. ఆ జాబితా మళ్ళీ చదవండి ఒకసారి. ప్రతి అదృష్టానికి thank you, thank you, thank you అని 3 సార్లు చెప్పుకోండి మనస్ఫూర్తిగా. ఈరోజు మీరు రాత్రికి నిద్రకు ఉపకరించే ముందు మీ మ్యాజిక్ శిలను చేతిలో పట్టుకొని ఈరోజు జరిగిన అతి మంచి అనుభవానికి గుర్తు చేసుకోండి. ఇక్కడ ఓవరాల్గా ఏమంటున్నారంటే, మీరు ఏదైనా నెగిటివ్ ఆలోచనలు వచ్చినప్పుడు పాజిటివ్ ఆలోచన చేయాలి. మీరు అద్భుతంగా, ఆనందంగా, సంతోషంగా ఉండాలంటే మీరు ఎప్పుడైతే ఆనందంగా ఉంటారో ఆ క్షణాలను తలుచుకోండి. మీ ఆలోచనలు అనేది కంట్రోల్ అవుతాయి. ఎస్ are no? మీరు మీ ఫ్రీక్వెన్సీ, మీ వైబ్రేషన్ ఎప్పుడు హైలో ఉండాలి. అప్పుడు మీరు సంతోషంతో ఉంటారు.
మీరు బాధపడినప్పుడు, మీ గిల్టీగా ఫీల్ అయినప్పుడు, మీరు షేమ్గా ఫీల్ అయినప్పుడు మీ ఫ్రీక్వెన్సీ డౌన్ అవుతుంది. కాబట్టి మీ ఎనర్జీ లెవెల్స్ కూడా డౌన్ అవుతాయి. మీరు ఏదైనా సరే సంతోషంతో ఉండాలి. ఈరోజు మీకు జరిగిన ఒక మంచి విషయాన్ని, ఒక మంచి సంఘటనను మ్యాజిక్ శిలను చేతిలో పట్టుకుని మనస్ఫూర్తిగా తలుచుకొని thank you చెప్పాలి. ఇది పడుకుని పోయే ముందు మాత్రమే చేయాలి, బిఫోర్ బెడ్. చివరి థాట్, పడుకుని పోయే ముందు లాస్ట్ ఆలోచన ఏదైతే చేస్తామో సబ్ కాన్షియస్ మైండ్ మన కోసం పనిచేస్తుంది ఫ్రెండ్స్. మనం ఓన్లీ 10% మాత్రమే మైండ్ వాడుతున్నాం, అది conscious mind. Subconscious mind 90% ఉంది, దాన్ని ఎవరు వాడట్లేదు సరిగా. వాడినారంటే మీ భూమి మీద మీరు అదృష్టవంతులు. రాత్రి పడుకుని పోయే ముందు ఏదైతే ఆలోచిస్తారో, ఏదైతే మాట్లాడతారో అదే మీ జీవితంలోకి రావడం జరుగుతుంది. యద్భావం తద్భవతే. అవునా కదా ఫ్రెండ్స్? భగవద్గీత కూడా చెప్పేది మనకు ఒకటే ఒక సెంటెన్స్, యద్భావం తద్భవతే. మీరు ఏదైతే ఆలోచిస్తారో అదే మీ జీవితంకి వస్తుంది. ఇది చాప్టర్ నెంబర్ 11. మ్యాజిక్ అనేది ఉదయం ప్రతిరోజు మీరు ఉదయం లేచిన వెంటనే ప్రతిరోజుకి thank you చెప్పాలి. నిద్ర లేవగానే మీరు జీవించి ఉన్నందుకు ఎంత అదృష్టంగా ఉందో తలుచుకోండి. మీరు ఉండడం, ఆలోచించడం, ఆనందించడం. డైలీ మనం పుట్టినరోజులు జరుపుకోవాలి. సంవత్సరానికి ఒక్క రోజు కాదు, ప్రతిరోజు ఆనందంగా ఉండాలి, ప్రజెంట్ మూమెంట్లో ఉండాలి. PPH rule చెప్పుకున్నాం కదా, పాజిటివ్ థాట్స్ రిలీజ్ చేయాలి, పీస్ఫుల్ మైండ్ ఉండాలి, హ్యాపీయెస్ట్ ఫీలింగ్ ఉండాలి. అప్పుడు మీ జీవితం 100% మారుతుంది. Yes friends, any doubt? Chapter number 11 ప్రతి రోజుకి మీరు thank you చెప్పాలా. క్లియర్? వీరేష్ గారు, ఖుషి గారు,
ఓకే. ఓకే ఓకే.
వాడుతున్న ప్రతి వస్తువు కూడా thank you చెప్పాలి. తెలుసుకోవడం గొప్ప కాదు, ఆచరించాలి. ఎప్పుడైతే ఆచరిస్తారో మీకు రిజల్ట్స్ వస్తాయి.
ఆచరిస్తున్నాం.
ఎస్, ఆచరించండి. ఎనీ డౌట్స్ చాప్టర్ నెంబర్ 11 గురించి? మీరు ఇంకా అఫర్మేషన్స్ గురించి కానీ, లా ఆఫ్ అట్రాక్షన్ గురించి కానీ, స్విచ్ వర్డ్స్ ఇంగ్లీష్ మంత్రం గురించి కానీ, మీ హెల్త్ పరంగా కావచ్చు, వెల్త్ పరంగా కావచ్చు, బిజినెస్ల పరంగా కావచ్చు, ఆల్రెడీ టెలిగ్రామ్లో మేము రికార్డ్ చేసి పెట్టాము. మనం 30 days ఎలా ఫాలో అవ్వాలి అని. మీకు ఆ టెలిగ్రామ్ గ్రూప్ కావాలంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? లైఫ్ లాంగ్ యాక్సెస్ ఉంటుంది అది.
Okay sir.
Affirmations కావచ్చు, స్విచ్ వర్డ్స్ కావచ్చు, మనీ మంత్రాస్ కావచ్చు, ఇంగ్లీష్ మంత్రాస్, దాని గురించి మీరు ప్రాక్టీస్ చేస్తే చాలు, ప్రతి ఫీల్డ్లో మీరు ముందుకెళ్తారు. ఆరోగ్య విషయంలో కావచ్చు, డబ్బు విషయంలో కావచ్చు, మీ ఫ్యామిలీ రిలేషన్షిప్ కావచ్చు, మీరు చేస్తున్న ఉద్యోగం వ్యాపారంలో కావచ్చు, ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి వెళ్ళాలంటే ఆ టెలిగ్రామ్ గ్రూప్ చాలా ఉపయోగపడుతుంది మీరు అనుకున్న పనులు జరగడానికి. ఓకేనా?
రైట్, నేర్చుకోవడం ఆగిపోతే మీ ఎదుగుదల కూడా ఆగిపోతుంది, మర్చిపోవద్దండి. ఈ ఒక్క లైన్ ప్రతిరోజు మనం ఒక చాప్టర్ నేర్చుకుంటున్నాం ఇక్కడ, అవునా కదా? ఒక్క రోజులోనే మొత్తం నాలెడ్జ్ రాదు ఫ్రెండ్స్. డైలీ ఒక చాప్టర్ నేర్చుకుంటున్నాం, అవునా కదా? జ్ఞానం మన దగ్గర ఉంటే కోటీశ్వరుడైనా సరే మన దగ్గరికి వస్తాడు ఫ్రెండ్స్. ఒకసారి ఆలోచించండి, ఈ వన్ బుక్ చదవాలంటే మనకి ఎన్ని రోజులు టైం పడుతుంది? మనం డైలీ ఒక చాప్టర్ దీంట్లో ఉన్న నాలెడ్జ్ని మనం రిసీవ్ చేసుకుంటున్నాం, అవునా కదా? సో మీరు కూడా నాలెడ్జ్ని తెలుసుకోవడం కాదు, ఆచరించండి. ఏ రోజు విషయాన్ని ఆ రోజు ఆచరిస్తే నోట్ చేసుకోండి, సపరేట్ ఒక నోట్బుక్ పెట్టుకోండి, సపరేట్ ఒక డైరీ పెట్టుకోండి, మీరు రాసుకోండి. డైలీ చెప్పిన ఇంపార్టెంట్ ముఖ్యమైన పాయింట్స్ని ఎవరైతే రాసుకుంటారో వాళ్ళకి రిజల్ట్స్ వస్తాయి. ఇంప్లిమెంటేషన్ చేయాలి. వరల్డ్ బెస్ట్ ట్రైనర్ వచ్చినా కూడా ఇవే చెప్తారు. ఎవరైతే ఇంప్లిమెంటేషన్ చేస్తారో వాళ్ళకి రిజల్ట్స్ వస్తాయి. ఎస్, ఒకసారి అందరూ యూనివర్స్ ఎనర్జీ రిసీవ్ చేసుకుందామా? వీడియోస్ ఆన్ చేసుకోండి, కుదిరితే వీడియోస్ ఆన్ చేసుకోండి. హ్యాపీగా ఆనందంగా సైడ్ కూర్చోండి, వీడియోస్ ఆన్ చేసుకోండి. ఎస్, డివైన్ ఎనర్జీ, కాస్మిక్ ఎనర్జీని రిసీవ్ చేసుకోవడానికి ఎంతమంది సిద్ధంగా ఉన్నారు? ఎస్, గట్టిగా బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ చేయండి ఒకసారి. Breathe in breathe out, breathe in breathe out చేయండి. Take a deep breathe in. Universe నుంచి కాస్మిక్ ఎనర్జీ, పాజిటివ్ ఎనర్జీ మీ లోపలికి వస్తున్నట్టు ఫీల్ అవ్వండి. బ్రీత్ అవుట్ చేసేటప్పుడు మీలో ఒత్తిడి, స్ట్రెస్, బాధని బయటికి పంపించేసేయండి. 3 సార్లు breathe in breathe out, breathe in breathe out. Relax. నా మాటలు మాత్రం వినిపిస్తున్నాయి. కళ్ళు మూసుకోండి, తలను కొంచెం పైకెత్తి కూర్చోండి. వెన్నెముక స్ట్రైట్గా ఉండాలి, చెస్ట్ ముందుకు రావాలి. రెండు కనుబొమ్మల మధ్యన కాస్మిక్ ఎనర్జీ, డివైన్ ఎనర్జీ పడుతున్నట్టు భావించండి. రెండు కనుబొమ్మల మధ్యన కాస్మిక్ ఎనర్జీ, డివైన్ ఎనర్జీ పడుతున్నట్టు భావించండి. రిలాక్స్గా కూర్చోండి. నా మాటలు మాత్రం వినిపిస్తున్నాయి. ఒక తెల్లని కాంతి మీ తలపై నుంచి మీ శరీరాన్ని మొత్తం పాకుతుంది. బాడీని యాక్సెప్ట్ చేయమని చెప్పండి. ఒక తెల్లని కాంతి తలపై నుంచి మీ ఫేస్ మీదుగా, మీ భుజాల మీదుగా, మీ చెస్ట్, మీ వెన్నెముక మీదుగా, మీ కాళ్లకు మొత్తం వ్యాపించింది. మీ శరీరం ఒక శక్తి వలయంలా మారుతుంది. ఊహించండి ఒక్కసారి, మీ శరీరం ఒక శక్తి వలయంలా మారుతుంది. కళ్ళు మూసుకుని ఊహిస్తేనే రిజల్ట్స్ వస్తాయి.
నేను నా మాటలు మాత్రం వినిపిస్తున్నాయి. మీ శరీరం చాలా చైతన్యవంతంగా తయారవుతుంది. ప్రతి కణం, ప్రతి సెల్ యాక్టివేట్ అవుతుంది. ఒకసారి ఊహించండి ఫ్రెండ్స్, ప్రతి సెల్, ప్రతి కణం యాక్టివేట్ అవుతుంది. మీ శరీరంలోనే నెగిటివ్ ఎనర్జీ బ్లాక్స్ని బయటికి పంపించేసేయండి దుమ్ము పాదాల ద్వారా. తలపై నుంచి ఒక తెల్లని కాంతి పడుతుంది. మీలో ఉన్న ఒత్తిడి, స్ట్రెస్, కోపం, బాధ పాదాల ద్వారా బయటికి వెళ్ళిపోతున్నట్టు ఒక దుమ్ము రూపంలో ఊహించండి ఒకసారి. Let go negative energy, let go, let go negative energy, let go. మీకు మీరు ఒక్కసారి చెప్పుకోండి, I like myself, I respect myself, I love myself. మిమ్మల్ని మీరు ఇష్టపడండి, మిమ్మల్ని మీరు గౌరవించండి, మిమ్మల్ని మీరు ప్రేమించండి. అప్పుడే ఎదుటి వ్యక్తి మిమ్మల్ని ఇష్టపడతాడు, ఎదుటి వ్యక్తి మిమ్మల్ని ప్రేమిస్తాడు. సెల్ఫ్కి ఒక్కసారి ఓపెన్ చేసుకోండి. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. నేను తెలిసి తెలియక ఇన్ని రోజులు ఏమైనా తప్పులు చేసి ఉంటే క్షమించు అని విశ్వానికి చెప్పండి. I'm sorry universe, please forgive me universe, thank you universe, I love you universe. మనస్ఫూర్తిగా నేను తెలిసి తెలియక ఏమైనా తప్పులు చేసి ఉంటే క్షమించు, ఫర్గివ్ మీ. నేను ఎన్ని రోజులు పట్టించుకోలేదు, ఎన్ని రోజులు నాకు తెలియదు ఈ సబ్జెక్ట్, ఇప్పుడు నేను తెలుసుకుంటున్నాను, నాకు హెల్ప్ చేయి. I'm sorry universe, please forgive me, thank you, I love you. మనస్ఫూర్తిగా చెప్పండి. మీ పేరెంట్స్ కూడా ఒక్కసారి ప్రేయర్ చేయండి. మీ తల్లిదండ్రులకి మీ టైం ఇవ్వట్లేదు, వాళ్ళని చిన్నప్పటి నుంచి మీకు పెంచి విద్యాబుద్ధులు చెప్పి పెళ్లి చేసి ఇంత వాళ్ళని చేశారు. మీరు వాళ్ళకు టైం ఇవ్వట్లేదు, పట్టించుకోవట్లేదు, వాళ్ళకి ఏం కావాలో అడగట్లేదు మీ పేరెంట్స్కి. I'm sorry my dear parents, please forgive me, thank you so much, I love you so much. I'm sorry my dear parents. మీ తల్లిదండ్రుల ఫేస్ని గుర్తు చేసుకోండి, వాళ్ళ కళ్ళలోకి చూసి చెప్పండి, నేను మిమ్మల్ని పట్టించుకోవట్లేదు, ప్లీజ్ ఫర్గివ్ మీ, నాకు కావాల్సిన దానికంటే ఎక్కువగా ఇచ్చారు, thank you so much, I love you so much. I'm sorry my dear parents, please forgive me, thank you so much, I love you so much. మీ బాధను మొత్తం బయటికి వెళ్ళిపోతున్నట్టు ఊహించుకోండి. మనీకి కూడా ఒకసారి ప్రేయర్ చేయండి. I'm sorry money, please forgive money, thank you money, love you money. I'm sorry money, నిన్ను తెలిసి తెలియక తిట్టిండొచ్చు, మనీ లేకపోతే జీవితం లేదు అని పొరపాటుగా అన్నాను, క్షమించు. నువ్వు నా దగ్గర ఉంటే ధైర్యంగా ఉంటాను, thank you money. నేను నిన్ను ప్రేమిస్తున్నాను, love you money. I'm sorry money, please forgive money, thank you money, love you money. Yes, రెండు చేతులను గుండెలపై పెట్టుకోండి. I'm happy చెప్పండి. I'm happy, I am healthy, I am wealthy, I am divine. Everything comes to me perfect time. I'm happy, I am healthy, I am wealthy, I am divine. Everything comes to me perfect time. హ్యాపీగా ఆనందంతో చెప్పండి. I'm so happy, I'm healthy, I am wealthy, I am divine. Everything comes to me perfect time. నేను సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నాను. మీకు మీరే చెప్పుకోండి, నేను సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నాను. Day by day I'm getting better and better. Today onwards money will flow to me multiple directions. నేను ఊహించిన ఊహించని మార్గాల ద్వారా డబ్బు నా జీవితంలో ప్రవహిస్తుంది. డబ్బు సంపద ఐశ్వర్యాన్ని ఆహ్వానిస్తున్నాను. డబ్బు సంపద ఐశ్వర్యాన్ని ఆకర్షిస్తున్నాను. డబ్బు సంపద ఐశ్వర్యాన్ని స్వీకరిస్తున్నాను. నాకు కావాల్సిన దానికంటే ఎక్కువ మనీ వస్తుంది. డబ్బు ఆకర్ష, డబ్బు ఆకర్ష, డబ్బు ఆకర్ష. ఊహించండి ఒక్కసారి. Yes, thank you money, love you money, thank you money, love you money. విశ్వంలో మీరు ఒక అద్భుతమైన శక్తి. మిమ్మల్ని మీరు గుర్తించండి. మీరు అనుకున్నది సాధిస్తారు. ఊహించుకోండి ఒకసారి. మీ శరీరం తేలికగా గాల్లో తేలుతున్నట్టు ఊహించుకోండి. మీ శరీరం తేలికగా గాల్లో తేలుతున్నట్టు ఊహించుకోండి ఒక్కసారి. ఎస్, మీరు ఏది అనుకుంటే అది సాధిస్తారు. ఊహించుకోండి ఒక్కసారి. నేను అనుకున్నది సాధిస్తాను. నేను ఎంతైనా సంపాదించగలను. నేను ఎంతైనా ఖర్చు చేయగలను. నేను ఎంతైనా సంపాదించగలను. నేను ఎంతైనా ఖర్చు చేయగలను. ఒక్కసారి ఊహించండి. కళ్ళు మూసుకుని కళ్ళు తెరవద్దు ఎవరు. ఎస్, రిలాక్స్గా మీ గోల్ను ఊహించుకోండి ఒకసారి. మీ గోల్ను ఊహించుకోండి ఒకసారి. మీ goal, dream home is coming, dream car is coming, dream home is coming, dream bike, dream job, dream business. ఒక్కసారి ఊహించుకోండి. ఎస్, ఆ గోల్ రిసీవ్ అయితే ఎలా ఉంటారో ఒక్కసారి ఊహించుకోండి. మీకు ఆ గోల్ డ్రీమ్ హోమ్లో ఉన్నారు మీరు, డ్రీమ్ కార్ వచ్చింది, డ్రీమ్ జాబ్, డ్రీమ్ బిజినెస్ వచ్చింది. ఒక్కసారి ఊహించుకోండి. ఆ గోల్ మీరు రిసీవ్ చేసుకుంటే ఎలా ఉంటున్నారు ఒక్కసారి ఆ పొజిషన్లో ఊహించుకోండి. మీరు ఎలా ఉండాలనుకుంటారు. మీకంటూ ఒక డిగ్నిఫైడ్ పొజిషన్ వచ్చింది. ఏ డ్రెస్లో కావాలనుకున్న ఆ డ్రెస్లో ఊహించుకోండి. మీకు కావాల్సిన మనీ మీ జీవితంలో వచ్చినట్టు ఊహించుకోండి. హ్యాపీగా, ఆనందంగా, సంతోషంతో.
రెండు చేతులను రబ్ చేసుకోండి. రెండు చేతులను రబ్ చేయండి. రెండు చేతులను రబ్ చేసి మీ కళ్ళపై పెట్టుకొని ఒకసారి ఊహించుకోండి. ఎస్, రిలాక్స్ అవ్వండి, రిలాక్స్.